హాయ్ అండి, welcome back to healthy Telugu cooking channel. ఈరోజు మీకు చాలా టేస్టీ హెల్దీ అయినటువంటి దోసకాయ పచ్చి బద్దల పప్పుల పచ్చడి చాలా అంటే చాలా బాగుండిద్ది. పచ్చడి చేయటం చేత కాని వాళ్ళు కూడా చక్కగా చేసుకోవచ్చు. టేస్ట్ అయితే సూపర్గా ఉండిద్ది. నేను దానికోసం సార దోసకాయలు తీసుకుంటున్నాను. మామూలు దోసకాయలతో కూడా చేసుకోవచ్చు, కాకపోతే ఈ దోసకాయ అనేది కొంచెం పులుపుగా ఉండిద్ది, పచ్చడికి చాలా బాగుండిద్ది. ఇప్పుడు వీటిని నేను శుభ్రంగా కడిగేసి సన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టుకుంటున్నాను. మనం చేస్తుంది పప్పుల పచ్చడి కాబట్టి ఇందులోనికి కొన్ని మినపప్పు, అలాగే కొన్ని పచ్చెనగపప్పు, కొన్ని వేరుశనగపప్పు, ఇవన్నీ కూడా సమానంగా తీసుకొని ఆయిల్ లేకుండా ఫ్రై చేసుకోవాలి. ఇవి మనకి దోరగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోనికి ఒక స్పూన్ ఆయిల్ అయితే తీసుకుంటున్నాను. ఈ ఆయిల్ తీసుకొని ఇందులోనికి కొంచెం అంటే కొంచెం జీరా కూడా నేను తీసుకుంటున్నాను. తీసుకొని ఈ విధంగా మనకి మాడిపోకుండా ఫ్రై అయిపోతే సరిపోతుంది. ఇప్పుడు అవి తీసి పక్కన పెట్టిన దాంట్లో కొన్ని పచ్చిమిర్చి తీసుకుంటున్నాను. కారం చూసుకొని పచ్చిమిర్చి తీసుకోవాలి. ఇప్పుడు పచ్చిమిర్చి ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోనికి కట్ చేసినటువంటి టమోటా ముక్కలు కూడా తీసుకున్నాను. ఇప్పుడు వీటిని కొంచెం ఫ్రై చేసుకొని దీంట్లో ఏమాత్రం ఆయిల్ వేయలేదు నేను. ఇవి మనకి త్వరగా మగ్గాలి అంటే కొంచెం సాల్ట్ కూడా నేను తీసుకుంటున్నాను. సాల్ట్ వేసి కొంచెం సేపు మనము ఫ్రై చేసుకుంటే చూడండి, ఈ విధంగా మనకి టమోటా పచ్చిమిర్చి మగ్గిపోయింది. ఇప్పుడు వీటిని చల్లార్చుకొని ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి పప్పుల్ని ఈ విధంగా బరక బరకగా మనము మిక్సీ పట్టుకోవాలి. ఈ మిక్సీ పట్టేటప్పుడే కొంచెం సాల్ట్ వేసుకుంటే త్వరగా ఇది మిక్సీ అవుతుంది. ఇప్పుడు నేను ఇందులోనికి పచ్చిమిర్చి టమోటా ఇది కూడా నేను తీసుకుంటున్నాను. ఇవన్నీ కూడా మనం మిక్సీ పట్టుకొని ఒక బౌల్లోకి ఈ విధంగా తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోనికి సన్నగా కట్ చేసి పెట్టుకున్నటువంటి దోసకాయ ముక్కలు కూడా ఇందులోకి తీసుకోవాలి. నేను విత్తనాలు అలాగే తొక్కు ఇవేమీ నేను తీయలేదు. వీటిని నేను శుభ్రంగా కడిగేసి కట్ చేస్తాను కాబట్టి మనకి పచ్చడి అనేది చాలా బాగుండిద్ది. ఇప్పుడు ఈ ముక్కలు మనం మిక్సీ పట్టుకున్నటువంటి ఈ పచ్చడి రెండు కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇందులోనికి మనము పోపు అనేది పెట్టుకోవాలి. అప్పుడే ఈ పచ్చడి బాగుండిద్ది. లేకపోతే ఈ విధంగా అయినా తీసుకోవచ్చు. ఇందులోనికి నేనైతే కొంచెం ఆయిల్ తీసుకున్నాను. ఇందులోనికి కొన్ని పప్పులు కూడా నేను తీసుకున్నాను, అంటే తాలింపు గింజలు. ఇవన్నీ కూడా బాగా ఫ్రై చేసుకొని ఇందులోనికి ఆనియన్స్ కూడా తీసుకొని వీటిని నేను ఫ్రై చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోనికి కొంచెం కరివేపాకు, అలాగే కచ్చాపచ్చాగా దంచినటువంటి లసన్. ఈ లసన్ వేస్తున్నప్పుడు దీని స్మెల్ అయితే మస్తుగా వస్తూ చాలా బాగుందండి. చూడండి, ఇదంతా కూడా మనము మంచిగా ఫ్రై చేసుకొని మనం గిన్నెలోకి అంతా కలిపి పెట్టుకున్నటువంటి ఈ పచ్చడిలోకి మనం తీసుకోవటమే. చూడండి, ఈ ఆయిల్తో సహా ఈ పచ్చడిలోకి తీసుకొని మనము ఈ పచ్చడంతా కూడా కలిపేసుకొని సాల్ట్ కొంచెం తక్కువైపోతే ఇంకొంచెం తీసుకొని అంతా కూడా కలుపుకోవచ్చు. చూడండి, నాకైతే పప్పుల దోసకాయ పచ్చి బద్దల పచ్చడి అనేది రెడీ అయిపోయింది. దీని టేస్ట్ అయితే సూపర్గా ఉండిద్ది. అసలు నాకు పచ్చడి చేయటం చేత కాదు అనే వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇదైతే అంత బాగుండిద్ది. వేడి వేడి రైస్లో కానీ రోటీస్లో కానీ ఏ విధంగా తీసుకున్నప్పటికి కూడా చాలా అంటే చాలా బాగుంది. మీరు ఒకసారి ట్రై చేయండి పచ్చి బద్దల పప్పుల పచ్చడి.